హలో అండి అందరికీ. అందరు ఎలాగున్నారు? బాగున్నారు కదా? అయితేనండి పొద్దున్నే ఇలాగా మన గార్డెన్లో తిరుగుతూ ఉంటే మనకి కళ్ళకి ఇట్లాగా ఫ్రూట్స్ అవి కనబడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో నేలలో పండించుకునే మొక్కలన్నిటిని మనం మన టెర్రస్ మీద మన గార్డెన్లో చిన్న చిన్న కుండీలలో చిన్న చిన్నగా మనం ఇలాగా పెంచుకుంటున్నాం. మరి ఇది ఏ విధంగా సాధ్యము, ఎట్లాగా అనేది అయితే మా సుకన్య గార్డెన్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే ఉద్యోగం చేసుకునే వాళ్ళం ఇంత బాగా పండిస్తున్నామంటే మేము చిన్న చిన్న చిట్కాలతోనే నేనైతే చేసేసుకుంటానండి ఇలాగా. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఏ విధంగానైనా చేసుకోగలుగుతారండి. కానీ మాలాంటి వాళ్ళు సెవెన్ థర్టీ కల్లా ఈ పనంతా చేసేసుకొని మళ్ళీ ఇంట్లో చూసుకొని స్కూల్కి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి ఇట్లా చేయాలంటే కష్టం. కాబట్టి నేను చిన్న చిన్న మెథడులతోనే ఇట్లాగా పువ్వులు ఇంత బాగా రావడానికి కానీ, లేకపోతే మొక్కలు ఇంత పచ్చగా ఉండడం కానీ, లేదంటే పెస్ట్ లేకోకుండా ఉండడం ఉండాలి అని అంటే మరి అది ఎట్లా చేస్తున్నాను ఏంటనేది అయితే ఒకసారి చూసేద్దామా. అయితేనండి ఈ మొక్క ఇంత బాగా మందార మొక్కలంటేనండి పెస్ట్ అనేది కన్ఫామ్ కంటిన్యూగా ఉంటుంది. కానీ మా గార్డెన్లో ముప్పై రకాల మందార మొక్కలు ఎక్కడ ఒక్క పెస్ట్ అనేది లేదండి. ఎప్పుడు పువ్వులతో పచ్చగా మన అరచేతంత పువ్వులతో కళకళలాడుతూ మళ్ళీ రేపటి మొగ్గలతో కూడా ఉంటుంది. అయితేనండి వాటికి ఇచ్చిన పోషకాలు కూడా మీరు చూసేద్దామా. ఒక రెండు రోజుల ముందలే నేను ప్రతి మొక్కకైతే జీవామృతం అయితే ఇచ్చేసానండి. జీవామృతం అయితే మా గార్డెన్లో ఎప్పుడు కంపల్సరీ నాలుగు రోజులకు ఒకసారి ఇస్తూనే ఉంటాను. ఆ చిన్న టబ్బులోని పూల మొక్క, అలాగే ఒక ఆకుకూర మొక్క, టమాటా టమాటా కాయలతో కూడా ఆ టబ్బు అయితే కళకళలాడుతూ ఉందండి. ఇంత యాభై రూపాయలు టబ్బులో ఇన్ని ఈ విధంగా ఇలాగ ఉన్నాయని అంటేనండి మనం రూపాయి ఖర్చు లేని జీరో మెథడ్స్ లిక్విడ్స్ నేను ఎక్కువగా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మందార మొక్కల్ని ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉంటా, సైడ్ కొమ్మల్ని కట్ చేసుకుంటూ ఇట్లాగా. నీమ్ ఆయిల్ అండి, నీమ్ ఆయిల్ ఆర్గానిక్ ఇదేనమాట. మాకు పక్కనే వేప చెట్టు ఉంటుంది కాబట్టి ఆకుల్ని మిక్సీ పట్టి కవ్ యూరిన్ కలిపి అయితే లీటర్కి ఫైవ్ ఎంఎల్ కవ్ యూరిన్ కలిపేసి నేను మొక్కలన్నిటికీ స్ప్రే చేస్తూనే ఉంటానండి. ఆ స్ప్రే చేయడం వల్ల ఎక్కడ పెస్ట్ ఉండదు, పువ్వులు ఇట్లా కలర్ఫుల్గా పూస్తూనే ఉంటాయండి. ఎందుకంటే కవ్ యూరిన్లో మన ఇవి క్రిమి కీటకాలు మొక్కలకు అంటుకోకుండా, లేకపోతే ఆ స్మెల్కి దరిదాపులో కూడా రావండి కవ్ యూరిన్కి. అయితేనండి ఈ విధంగా మన అరచేయి కంటే పెద్ద సైజులో ఇలాగ డైలీ మందారాలు పూస్తూనే ఉంటాయి. మనకి సీజన్తో సంబంధం లేదండి, ఎండాకాలమా వర్షాకాలమా చలికాలమా అనేది లేకుండా వస్తూనే ఉంటాయి. రావాలని అంటే ఎప్పటికప్పుడు మనం సాయిల్ అనేది ఇట్లాగా లూజ్ చేసుకుంటూ ఉండాలండి. సాయిల్ని మనం లూజ్ చేసుకున్నప్పుడు ఆ వేరుకి ఆక్సిజన్ అనేది తగిలి మొక్కకి ఆ గాలి అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. అట్లాగే మొక్కకి ఆక్సిజన్ అంది కూడా ఇంకా పచ్చగా ఉండడానికి మనకి చెట్టు దోహదపడుతుంది. చూస్తున్నారు కదా, నేను నా మొక్కలకి ఇచ్చే ఆర్గానిక్ మెన్యూర్ అండి ఇవి. నేను పది రోజులకు ఒక్కసారి ప్రతి మొక్కకి ఒక స్పూనుడు చొప్పున అయితే ఈ మూడు కలిపిస్తానండి. అవి ఏంటి అని అనుకుంటున్నారా? ఒకటి వచ్చేసండి వేపపిండి అనమాట, ఒకటి మస్టర్డ్ కేక్, ఒకటి మన పొగాకు పొడి అండి. ఈ పొగాకు పొడిని తీసుకొని మొక్క చుట్టూ వేసేస్తాను. ఎందుకంటే నెమటోడ్స్ కానీ మిల్లీ బగ్స్ కానీ రాకుండా ఉంటాయి. మస్టర్డ్ కేక్ అండి పువ్వులు లేకపోతే కాయలు ఇది రావడానికి మస్టర్డ్ కేక్ అనేది బాగా దోహదపడి పొటాషియం, నైట్రోజన్ ఇవన్నీ ఉంటాయి. వేపపిండి అనేది ఆ లోపల ఉన్న వేర్లకి ఏ విధమైన బ్యాక్టీరియా కానీ ఇది లేకోకుండా మంచి ఫంగస్ అనేది రా ఉండడానికి ఈ వేపపిండి అయితే నేను వేస్తాను. ఇలా మూడు కలిపేసి మళ్ళీ సాయిల్ని మళ్ళీ కొంచెం అటు ఇటు అనేసి ఒక మగ్గుడు వాటర్ అయితే మొక్కలన్నిటికీ ఇచ్చేసానండి. ఇంతేనండి. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళడం వల్ల మన గార్డెన్లో అరచేయంత మందారాలను అయితే ఏ కలర్ అయినా సరేనండి, ఏ పువ్వులైనా ఏ కాయలైనా ఏవైనా సరే మనం ఇట్లాగా తీసుకోవచ్చు అనమాట, పూపించుకోవచ్చు. అయితేనండి మా గార్డెన్లో ఈ లిక్విడ్స్ కూడా నేను ఇస్తానన్నమాట. ఇంట్లో టీ కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదండి. అలాగే మనం కూరగాయలు కట్ చేసినప్పుడు ఉల్లిపాయ తొక్కలు, లేదంటే కోడిగుడ్డు, ఇలాగా మన ఇంట్లో చేసుకున్న మజ్జిగ పులుసు అండి, ఇట్లాగా అన్నీ ప్రతిదీ మనకు వేస్ట్ అనేది లేదండి, అన్నీ బెస్ట్ అనమాట. ఇవన్నిట్లో మళ్ళీ కొంచెం మన మస్టర్డ్ కేకు, వేరుశనగ చెక్క ఇలా కలిపేసేసి అయితే మూత అయితే పక్కన పెట్టేసి లీటర్కి మూడు లీటర్ల చొప్పున వాటర్ కలిపి అయితే పోసేస్తానండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.